మేము చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్న చందంగా మారింది పాకిస్తాన్ వ్యవహారం. సో వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఏం చేస్తున్నారు? మాకు ఉగ్రవాదులకి సంబంధమే లేదని ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళనేమో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. అండ్ మన మీద యుద్ధానికి వాళ్ళే ముందుకొచ్చారు. అండ్ మన భారతీయ పౌరులని, అమాయకపు ప్రజలని కాల్చి చంపుతున్నారు ఇప్పటికీ కూడా. అయినా కూడా మన ప్రభుత్వము, మన ఆర్మీ అలాగే ఏమని స్టేట్మెంట్ ఇచ్చారంటే, కేవలం ఉగ్రవాద సంస్థల మీద మాత్రమే మేము దాడి చేశాము అని బహిరంగంగా చెప్పినా కూడా వాళ్ళ కుక్క తోక వంకర అనే సామెత కింద యుద్ధానికైతే తెగబడ్డాయి. ఇప్పటి వరకు అయితే పాకిస్తాన్ యొక్క ఆస్తి నష్టం వచ్చేసి 16,000 కోట్లు.